యేసుక్రీస్తుని శిలువ యాగం, ఆ యాగమే మనం ప్రతిదినం చేసుకోవలసిన ధ్యానం. ఆ ధ్యానమే మన ఆత్మీయ జీవితాలకు గొప్ప భాగ్యం. ప్రవీణ్ పగడాల గారి కలం నుండి శిలువ ధ్యాన దైవవాక్కులను విందాం.
శిలువ ధ్యానాలు అనే కార్యక్రమంలోనికి మీకు స్వాగతం. రాబోయే 40 దినాలు కూడా మనం శిలువను గురించి ధ్యానించబోతున్నాం. అందులో భాగంగా నేడు మొదటి భాగం, మొదటి దినం, ప్రవచన నెరవేర్పు, మనుష్యుని మాయోపాయం, దేవుని సమయం. ఈ మూడు కూడా ఈ భాగానికి మనం ఏర్పరచుకున్నటువంటి థీమ్స్. 26వ అధ్యాయం మత్తయి సువార్త 1 నుంచి 5 వరకు. యేసు ఆ మాటలన్నీ చెప్పి చాలించిన తరువాత జరిగినదేమనగా, ఆయన తన శిష్యులను చూచి, 2 దినములైన పిమ్మట పస్కా పండుగ వచ్చుననియు, అప్పుడు మనుష్య కుమారుడు సిలువ వేయబడుటకై అప్పగింపబడుననియు మీకు తెలియనని చెప్పెను. ఆ సమయమున ప్రధాన యాజకులను ప్రజల పెద్దలను కయప అను ప్రధాన యాజకుని మందిరములోనికి కూడివచ్చి యేసును మాయోపాయము చేత పట్టుకుని చంపవలనని ఏకమై ఆలోచన చేసిరి. అయితే ప్రజలలో అల్లరి కలుగకుండునట్లు పండుగలో వద్దని చెప్పుకున్నారు. ప్రియమైనటువంటి దేవుని సంగమా, గుర్తుంచుకోవలసినటువంటి విషయాలు. దేవుడు తను చేసినటువంటి క్రీస్తు రాకడకు కొన్ని వేల సంవత్సరాల క్రితమే చేయించినటువంటి ప్రవచనముల నెరవేర్పే క్రీస్తు యొక్క మరణం. కానీ మనుష్యుని మాయోపాయం చేత ఆయనను చిక్కించుకుని చంపేటటువంటి మనుష్యుడికి ఆయన చిక్కేవాడు కాదు. ఆయన సమయం సంపూర్ణమయ్యేంత వరకు ఆయన వేచి ఉన్నాడు. అందుకే అంటున్నాడు, 2 దినములైన పిమ్మట పస్కా పండుగ వచ్చుననియు, అప్పుడు మనుష్య కుమారుడు సిలువ వేయబడుటకై అప్పగింపబడుననియు మీకు తెలియనని చెప్తున్నాడు. వారికి ఎలా తెలుసు? ఎలా తెలుసు అనంటే, నా ప్రాణమును స్వచ్ఛందంగా నేను ఇచ్చి మళ్ళీ స్వచ్ఛందంగా దాన్ని తీసుకుంటాను అని ప్రభు అయిన యేసుక్రీస్తే స్వయంగా ఆ మాటలు చెప్పాడు. తన శిష్యులతో చెప్పాడు, బహిరంగంగా ప్రకటించాడు. దేవుని సమయం వచ్చేసింది. ఇప్పుడు యెరూషలేములోనికి అనేకులు వచ్చారు. యూదా సమాజానికి చెందినటువంటి అనేకులు యెరూషలేముకు వచ్చి మందిర ప్రాంగణంలో ఆరాధన చేయటానికి, పండుగలను ఆచరించటానికి వచ్చారు. ఆ సమయంలో యేసుక్రీస్తు తన మరణాన్ని ఎన్నుకున్నాడు. ఎన్నో పండుగలు వస్తాయి. యోమ్ కిప్పూర్ కానివ్వండి, అనగా గుడారముల పండుగలు కానివ్వండి, పెంతెకోస్తు పండుగ కానివ్వండి, ప్రథమ ఫలముల పండుగలు, రొట్టెల పండుగలు కానీ, చాలా పండుగలు వస్తాయి.
కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు పస్కా పండుగనే ఎన్నుకున్నాడు. పస్కా పండుగను ఎన్నుకుని ఆ పస్కా పండుగ సమయంలోనే తన ప్రాణములను అప్పగించట కోసం ఆయన ఏర్పరచుకున్నటువంటి విధి ప్రకారం, లేఖనముల ప్రకారం చేశాడు. కారణం ఏమిటి అని గనక మనం చూస్తే, నిర్గమకాండంలో జరిగినటువంటి విమోచన అన్నది ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ సమయంలో తన మరణ పునరుత్థానాల ద్వారా సర్వమానవుల యొక్క విమోచనను ప్లాన్ చేశాడు అని మనకు అర్థమవుతా ఉంది. అలా ప్లాన్ చేసినటువంటి యేసుక్రీస్తు ఏం చెప్తున్నాడు అనంటే, మనుష్య కుమారుడు సిలువ వేయబడటానికై అప్పగింపబడేటటువంటి సమయం వచ్చేసింది అని చెప్తున్నాడు. కానీ మనుషులు ఏమనుకుంటున్నారు అనంటే, మనుషుని మాయోపాయం చేత మందిరములోకి కూడి వచ్చి యేసును పట్టుకుని చంపాలి అని ఏకమైన ఆలోచన చేస్తున్నారు. ఒక్కసారి గమనించండి, ఆయనను చంపాలనుకున్నారు. కానీ దేవుని సమయం వేరు సుమా. దేవుడు తనదైన శైలిలో, తనదైన సమయంలో, తనదైన సూచనల ద్వారా ప్రభు అయిన యేసు క్రీస్తును సిలువకు అప్పగించి స్వచ్ఛందంగా ఆ సిలువ నుంచి ఆయనను తిరిగి తన వైపుకు, అనగా పునరుత్థానుడై లేపుకునే ఒక ప్రణాళికను వేశాడు. ఆ ప్రణాళికలో భాగంగానే ప్రభు అయిన యేసుక్రీస్తు మన మధ్యకు వచ్చాడు. ఆ ప్రణాళికలో భాగంగానే ప్రభు అయిన యేసుక్రీస్తు మనతో సశరీరుడై తిరిగాడు. ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఒకటి, ఈ శిలువ ధ్యానాల క్రమంలో భాగంగా కొంతమంది ఉపవాస దీక్ష చేస్తారు. వారిని శిలువ శ్రమలకు వారు సహ అనుభవమును పొందటం కోసం శిలువ శ్రమను ధ్యానం చేస్తారు. అలాంటి వారు భోజనం తినకుండా ఉపవాసం చేసే పద్ధతి క్రైస్తవ లోకంలో ఉంది. అయితే మీకు నేను ఒక సవాలు విసురుతున్నాను. మీరు భోజనం చేయకుండా ఉన్నంత మాత్రాన కలిగే లాభమో కలిగే నష్టమో ఏమీ లేకపోయినప్పటికీ అది ఒక సాధారణమైనటువంటి డిసిప్లిన్ లేకపోతే క్రమశిక్షణగా తప్పకుండా చూడొచ్చు, అది మంచిదే. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు నేర్పిస్తున్నది, ఆయన కలిగినటువంటి వైఖరి మనము కలిగి ఉండాలి. యేసుక్రీస్తు సాధారణముగా సాధారణ ప్రజల కోసం సాధారణ జీవన శైలిని కలిగి ఉండి వారి కోసం ప్రాణం సైతం పెట్టడానికి ఇష్టపడ్డాడు. అటువంటి జీవన విధానంలోనికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. సిలువ మార్గం అదే. సిలువ మార్గం ఎదుటివాడి కోసం ప్రాణం పెట్టే మార్గమే కానీ సిలువ మార్గం ఎదుటివాడిని చంపే మార్గం కాదు, ఎదుటివాడిని ద్వేషించే మార్గం కానే కాదు, ఎదుటివాడికి అసూయతో ఎదుటివాడిని చిన్న చూపు చూసే మార్గం అంతకన్నా కాదు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుని సమయం కోసం వేచి చూడండి. మనుషుల మాయోపాయములకు పడకండి, కానీ లేఖనముల సారమును తెలుసుకునే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మన జీవితాల్లో ఉన్నటువంటి అసూయను విడిచిపెడదాం.
అసూయను ఉపవసించి క్రీస్తుకు దగ్గరగా ఎదిగేందుకు ప్రయత్నం చేద్దాం. రండి, తలలు వంచి ప్రార్థిద్దాం. మనల్ని మనం శిలువ ధ్యానాలలోనికి అప్పచెప్పుకుందాం. అలాగే శిలువ ధ్యానాలు లేఖన సారం అని తెలుసుకున్నాం కనుక ఇందులో ఇమోషనల్ గా ఉండేటటువంటి బాధాకరమైనటువంటి మాటలు మాత్రమే సెంటిమెంటల్ గా మాట్లాడుకోవటం కాదు, కానీ దేవుని రాజ్య స్థాపన, దేవుని రాజ్య విస్తరణ మరియు క్రీస్తు యొక్క శ్రమను లేఖన సారముగా అర్థం చేసుకుంటూ మనం ముందుకు వెళ్లే ప్రయత్నం చేద్దాం. తలలు వంచి ప్రార్థిద్దాం. కృపగల తండ్రి, మాకు తోడుగా ఉండి మేము అసూయను ఉపవసించటానికి, సంపూర్ణముగా అసూయను విడిచిపెట్టడానికి సహాయం చేయండి. మా తోటి వారిని ప్రేమించటానికి మాకు మనసును దయచేయండి. మీ కొరకు జీవించే జీవితాన్ని మాకు దయచేయమని, మీ సమయం కోసం వేచి చూస్తూ మీ లేఖన సారాంశాన్ని గుర్తుపట్టే మనుష్యత్వాన్ని మాకు దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.